Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి రెండు వందల ముప్పై గజాల్లో కట్టినటువంటి హౌస్ అండి. ఇది old house, nine years old, మన నార్త్ ఫేస్ హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు Rampally హైదరాబాద్లో లొకేటెడ్ అయిందని. మనకు Rampally నుంచి జస్ట్ ఒక మెయిన్ రోడ్ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపలే ఉంటుందండి. చాలా దగ్గర ఉంటుంది మెయిన్ రోడ్కి కూడా. మనకు చూడొచ్చు, హౌస్ అయితే చాలా మంచి పార్కింగ్ ప్లేస్ అయితే ఇచ్చారండి. ఇంటి ముందున్న రోడ్ వచ్చి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు, మళ్ళీ సీసీ రోడ్ అండి. చూడండి, మొత్తం పార్కింగ్ అయితే ఆరు కార్లు పట్టేంత పార్కింగ్ ప్లేస్ అయితే ఉన్నదండి. ఇల్లు అయితే చాలా నీట్గా ఉంది. మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మనం కాంటాక్ట్ చేయొచ్చు. చూడండి, మంచి గార్డెనింగ్ కూడా పెట్టుకున్నారు. బోరు సంపు కూడా ఉన్నదండి. సో ఓనర్స్ దగ్గర ఉన్నారు కాబట్టి ఇల్లంతా కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. గార్డెనింగ్ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అలాగే ఇంటి చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా వదిలారండి. త్రీ ఫీట్ వరకు ఉంటుందండి. టూ త్రీ ఫీట్ అయితే మనకు సెట్ బ్యాక్ ఉన్నదండి చుట్టూ కూడా. మనకు ఇది నార్త్ ఫేస్ అయినా కూడా ఒక ఈస్ట్ ఫేస్ ఒక డోర్ పెట్టారండి. అట్లా నార్త్ ఫేస్ కూడా ఒక డోర్ ఉన్నదండి. చుట్టూ వెంటిలేషన్ కూడా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చూడండి, గార్డెనింగ్ అయితే చాలా బాగా వచ్చింది, చూడొచ్చు మీరు. మనకు డైమెన్షన్స్ వచ్చేసి forty one point six and fifty fifty డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి ఇది. అందులో వచ్చేసి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ SFT వరకు మనకు ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. స్లాబ్ ఏరియా అయితే ట్వెల్వ్ హండ్రెడ్ SFT వస్తుందండి. మీరు చూడొచ్చు, మొత్తం స్టెప్స్ కానీ పార్కింగ్ కానీ ఇంత నీట్గా వచ్చింది. మొత్తంగా ఇప్పుడు హౌస్లోకి వెళ్దామండి. హౌస్ చూపిస్తాం మీకు ఎలా ఉన్నదండి. సో మనకు ఫ్లోరింగ్ వైజ్ వచ్చారనుకోండి, ఇక్కడ గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక్కడ సిట్టింగ్ ఏరియా అంతా హాల్ అండి ఇదంతా చూడొచ్చు. మనకు బిల్డింగ్ హైట్ కూడా చాలా బాగా మెయింటైన్ చేశారండి. సో ఈ ఈ హౌస్ అయితే మనకు కోటి ముప్పై లక్షలకి అమ్ముదాం అనుకుంటున్నారండి. వీళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ అయితే కోటి ముప్పై లక్షలు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ అయితే ఇంకా కూడా తగ్గిస్తారండి. మనకు టూ థర్టీ స్క్వేర్ Yards లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి ఇది. ఇక్కడ చూడండి, మనకు పూజా రూమ్ కూడా ఇచ్చారు. ఇది కిచెన్ ఏరియా అండి. వెంటిలేషన్ అయితే బాగా ఇచ్చారండి. చుట్టూ కూడా డోర్స్ కానీ విండోస్ కానీ చాలా బాగా ఇచ్చారు.
ఇక్కడ కామన్ బాత్రూమ్ అయితే ఒకటి ఇచ్చారండి. సో మనకు మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఒక బాత్రూమ్ ఉంటుంది. సో ఇది చూడొచ్చు మీరు, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, వెంటిలేషన్కి టూ సైడ్స్ కూడా విండోస్ ఇవ్వడం జరిగింది. అలాగే స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారండి పైన ఇక్కడ.
ఈ రూమ్లో కూడా.
ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో ఇల్లు అమ్ముతున్న రీజన్ ఏంటంటే వాళ్ళు వేరే చోటకి ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఉన్న ప్రాపర్టీని అమ్మేసి వాళ్ళ పాప జాబ్ కోసం వచ్చిందండి. జాబ్ వచ్చేసి వేరే ఏరియాలో ఉండడం వల్ల వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కష్టం అవుతుంది కాబట్టి మొత్తానికి అట్లా వాళ్ళకి ల్యాండ్ ఉంది, అది కన్స్ట్రక్షన్ చేసుకుని అక్కడే సెటిల్ అవ్వాలనుకుంటున్నారండి. సో దానికోసమే వాళ్ళు ఈ ప్రాపర్టీని అయితే అమ్మేస్తున్నారు, వేరే రీజన్ అయితే ఏం కాదు. సో అర్జెంట్ సేల్ అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తొందరగా పడి ఈ హౌస్ అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. మీకు సైజు కూడా చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర ఉంటుందండి. అలాగే మనకు బోరు, సంపు, నల్ల అన్నీ ఉన్నాయండి. ఇంకేం దీంట్లో అసలు ఇన్వెస్ట్ చేయాల్సిన పని లేదు. సో మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చండి. ఇక్కడ వాష్ ఏరియా కూడా వస్తుందండి. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి seven nine eight nine three six three eight six seven number అండి. మీరు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. సో ఇప్పుడు మనం పైకి వెళ్దామని పైన కూడా చూపిస్తాను మీకు ఎలా ఉన్నది ఏంటనేసి. సో పిల్లర్ సైజ్ కూడా చూడొచ్చు మీరు. ఇంకా పైన కూడా ఇంకొక రెండు ఫ్లోర్లు వేసుకున్నా కూడా ఏం కాదండి, స్ట్రాంగ్గానే ఉంటుంది. సో చూడొచ్చు మీరు, థౌజండ్ లీటర్ ట్యాంక్ అయితే ఇవ్వడం జరిగిందండి. చుట్టూ ఇల్లులు ఉన్నాయి, మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియా అండి ఇది. Thank you అండి.